హలో అందరికీ, welcome to my channel Geetha Sri kitchen. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు కాజు ఫ్రై చేసి చూపించబోతున్నానండి. ఈ కాజు ఫ్రై తయారు చేసుకోవడానికి ఎక్కువ పదార్థాలు ఏమీ అవసరం లేదండి. చాలా సింపుల్ అండ్ ఫాస్ట్గా చేసుకోవచ్చు. అలాగే ఇవి రియల్ కాజు కాదండి, కప్పు గోధుమ పిండితో క్రిస్పీగా గుల్లగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. పదండి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి 2 కప్పుల వరకు గోధుమ పిండిని వేసుకోవాలండి. ఇప్పుడు ఈ పిండిలోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం సోంపు వేసుకోవాలి. అలాగే వాము తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా నలిపి వేసుకోవాలండి. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ వరకు పంచదారని వేసుకోవాలి. ఇప్పుడు మనం గోధుమ పిండి తీసుకున్న కప్పుతో ముప్పావు కప్పు కన్నా తక్కువగా నీళ్లు తీసుకుని ఇలా కొన్ని కొన్నిగా వేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలండి. నీళ్లు మొత్తం ఒకేసారి కాకుండా ఇలా కొన్ని కొన్నిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇలా పిండిని కలుపుకున్నామంటే మనకి కాజులు పర్ఫెక్ట్గా వస్తాయండి. ఎప్పుడు బయట కొనడమే కాకుండా అప్పుడప్పుడు వీక్లీ వన్స్ అయినా పిల్లలకి ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారండి. పిండిని మొత్తం ఇలా ముద్దగా కలిపి తీసుకోవాలండి. ఇక్కడ నేను నీళ్ళు వచ్చేసి ముప్పావు కప్పు కన్నా తక్కువ తీసుకున్నానండి. ఇక్కడ నాకు ఈ నీళ్ళు మిగిలాయి. ఇప్పుడు ఈ పిండి పైన నూనెని అప్లై చేసి 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను 10 నిమిషాల తర్వాత తీసి చూపిస్తున్నానండి. మనకి పిండి వచ్చేసి ఇలా కొంచెం సాఫ్ట్గా అయిపోతుందండి. ఇప్పుడు దీన్ని ఇలా 2 ముద్దలుగా చేసి తీసుకోవాలి. ఇప్పుడు మనం చపాతీ రోల్ చేసుకునే రోలర్ తీసుకుని ఈ విధంగా రోల్ చేసుకోవాలండి. ఇక్కడ మనకి కరెక్ట్ షేప్ ఏమీ అవసరం లేదండి, ఈ విధంగా రోల్ చేసుకుంటే సరిపోతుంది. అంతా కూడా ఇలా చక్కగా రోల్ చేసుకోవాలి. మనకి అచ్చంగా కాజు టేస్ట్ రావాలి అనుకుంటే ఇలా ఒక సైడ్కి ఫోల్డ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని లైట్గా ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కూల్ డ్రింక్ తీసుకుంటూ ఉంటాం కదండి, వాటి క్యాప్ని ఈ విధంగా తీసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా కాజు షేప్లో ఒత్తుకోవాలండి. ఇలా ఈజీగా వచ్చేస్తుందండి, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. మిగతా వాటిని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో ఇలా కాజు షేప్లో అనేసుకుంటే సరిపోతుంది. అన్నిటినీ ఇదే విధంగా అనేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా నూనె పెట్టేసుకొని నూనె బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న కాజుల్ని ఇందులో వేసుకోవాలి.
ఈ కాజుల్ని ఇందులో వేసిన తర్వాత స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచి ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి కాజులు బయటే కాకుండా లోపల కూడా క్రిస్పీగా ఫ్రై అయిపోతాయండి. వీటిని ఫ్రై చేసుకోవడానికి కొంచెం ఎక్కువ టైమే పడుతుందండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక తీసేసుకుంటే సరిపోతుందండి. మనం ఈ కాజుని ఎంత చక్కగా ఫ్రై చేసుకుంటామో అంత చక్కగా ఉంటుందండి టేస్ట్. ఇప్పుడు మిగతా వాటిని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచి ఫ్రై చేసుకోవాలండి. వీటిని ఫ్రై చేసుకుంటున్నప్పుడు మాత్రం కొంచెం ఎక్కువగానే టైం పడుతుందండి. అన్నీ కూడా ఇలా ఫ్రై చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఓ అర టీ స్పూన్ వరకు కారం, అలాగే ఓ పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా కూడా వేసుకోవచ్చండి. మీకు ఇష్టం ఉంటే మ్యాగీ మసాలాను కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చండి. అంతేనండి, క్రిస్పీ కాజు ఫ్రై రెడీ అయిపోయింది. Thanks for watching.